ఇంపార్టెంట్ ఆఫ్ ఫస్ట్ ఎయిడ్ ఛానల్కి నా నమస్కారం. ఆత్మీయులు మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు నీటి గురించి చెప్దాం. మానవ జీవన విధానంలో నీరు చాలా అవసరం. నీటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా త్రాగడానికి, స్నానం చేయడానికి, వంట చేయడానికి యూజ్ చేస్తారు. అలాగే శరీర కణాలకు పోషకాలను మరియు మెదడుకు ఆక్సిజన్ చేరవేయడంలో నీరు చాలా హెల్ప్ అవుతుంది. నీరు ఎక్కువ తాగడం వల్ల శరీరం డిహైడ్రేషన్ నివారిస్తుంది, జీర్ణక్రియకు సహాయం పడుతుంది, మలబద్ధక సమస్యలు నివారిస్తుంది, బాడీ టెంపరేచర్ను కంట్రోల్లో ఉంచుతుంది. శరీర పనితీరు అంటే మెటాబోలిజం చాలా అవసరం. ఇది దాన్ని కంట్రోల్లో ఉంచుతుంది. కీళ్ల మధ్య ఉండే ద్రవంలో నీరు చేరి పనిచేసి కీళ్లకు రక్షణను ఇస్తుంది. శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపడంలో హెల్ప్ చేస్తుంది. నీరు ఎక్కువ తాగడం వల్ల కడుపు నిండిన ఫీలింగ్ కలిగి ఆహారం తక్కువగా తీసుకుంటారు. బరువు ఎక్కువగా ఉన్నవారు బరువు తగ్గడానికి ఇది హెల్ప్ అవుతుంది. నీరు ఎక్కువ తాగితే ముఖం కాంతివంతంగా ఉంటుంది. వేడి నీటిని తాగడం వల్ల గొంతు నొప్పి సమస్య తగ్గుతుంది. వేడి నీరు రక్తనాళాలను విస్తరింపజేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. మన బ్రెయిన్ లో డెబ్బై మూడు పర్సెంట్ నీటి కంటెంట్ ఉంటుంది. నీరు ఎక్కువగా తాగితే బ్రెయిన్ బాగా చురుగ్గా పనిచేస్తుంది. నీరు ఎక్కువ తాగడం వల్ల గ్యాస్, కిడ్నీ, లివర్ సమస్యలు దూరం అవుతాయి. ప్రతిరోజు కనీసం మూడు లీటర్ల నీరు తాగడం చాలా అవసరం. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి ఇంకో వీడియో మీ ముందు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.